Hello friends, welcome back to my channel. Small request అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. డాగ్స్కి ఏమో మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి ప్లీజ్.
తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ముందుగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ప్రత్యక్ష దైవమైన సూర్యదేవుని కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ రథసప్తమి రోజు చేసే పాయసము మనం నార్మల్గా చేసిన పాయసంలా ఉండదు. అదే ఒక ప్రత్యేక పద్ధతిలో చేస్తాం. ఆ పద్ధతిని ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా కొత్త ఇత్తడి గిన్నె తీసుకుని దానికి పసుపు రాసి గంధము కుంకుమతోటి బొట్లు పెట్టి అలంకరించాలి.
మనం స్టవ్ కూడా బొట్లు పెట్టాలి, పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఆవు పాలు పోసుకోవాలి. ఇందులో ఆవు పాలతోనే చేయాలండి. వన్ లీటర్ ఆవు పాలు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాలు మరగనివ్వాలి, పొంగు రానివ్వాలి. ఇలా పాలు పొంగుతున్నప్పుడు పచ్చిబియ్యమే తీసుకోవాలండి. ఇవి తడపడం కానీ నూనె రాయడం కానీ మేమైతే చెయ్యం. మరి అలాగే తీసుకుని పొంగుతున్నప్పుడు పొంగు వస్తున్నప్పుడు సూర్యుడి దేవుడిని తలుచుకుని ఏదైనా ఒక సూర్యనామము, సవిత్రి నమః కానీ, మిత్ర మిత్రాయ నమః కానీ, ఓం సూర్యాయ నమః కానీ అని అనుకుంటూ అందులో వేయాలి. పాలు పొంగుతున్న మన ఇంటిలో పాదికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యము ప్రసాదించాలని కోరుకుంటూ వేయాలి.
ఇలా పాలు బాగా పొంగుతున్నప్పుడు బియ్యం వేయాలి. ఓం సవిత్రే నమః అని దేవుణ్ణి తలుచుకుంటూ వేయాలి. ఓం సవిత్రే నమః, ఓం సవిత్రే నమః. ఇలా మూడు గుప్పిళ్ళ బియ్యం వేయాలి.
దీన్ని కలపడానికి కూడా మనము కొత్త గట్టి కానీ లేకపోతే యూజువల్గా అది చెరుగడ్డ యూజ్ చేస్తారండి. చెరుగడ్డ దొరకకపోతే కనుక కొత్త గట్టి యూజ్ చేయొచ్చు. గట్టి కూడా ఇలా కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. జాగ్రత్తగా చూసుకోవాలి, పాలలో పడితే కనుక విరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకవేళ అవసరమైతే మళ్ళీ నీళ్ళు ఏం పోయకూడదండి. ఉడకడానికి అవసరమైతే పాలే పోయాలి. అచ్చంగా పాలతోనే చేయాలి, నీళ్ళు అస్సలు పోయకూడదు. మెత్తగా ఉడికించాలి. సూర్యదేవుడికి పళ్ళు ఉండమంటారండి, అందుకని చాలా మెత్తగా ఉడికించి పెట్టాలి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ అవి కూడా ఏమి వేయకూడదు, ఆయనకు నవరలేరు కదా, అందుకని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడిగంటేస్తుంది. అవసరమైతే పాలే పోయాలండి, నీళ్లు పోయకూడదు. అస్సలు ఒక్క చుక్క నీళ్ళు కూడా కలపకూడదు.
ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దాము. ఉడికిపోయిందండి, ఇది బాగా ఉడికిపోయింది. ఇది సిమ్లోనే ఉంచి ఇంకొక ఫ్యూ మినిట్స్ ఉంచితే ఇంకొంచెం దగ్గర పడిపోతుంది. బాగా ఉడికిపోయింది ఇది ఇప్పటికే.
బాగా మెత్తగా అయిపోయింది. దాన్ని ఇలా మెత్త వేసుకుంటూ ఉంటే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి, తురిమిన బెల్లం ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. బెల్లం మనం ముందుగానే శుభ్రంగా చూసి పెట్టుకోవాలండి. మట్టి గిట్టి ఏం లేదు కదా, అంతా చెక్ చేసుకుని బెల్లం వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు వేసేసుకున్నా కరిగిపోతుందండి. వేడిగా ఉంటుంది కదా, కరిగిపోతుంది. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసండి, లేకపోతే మాడిపోతుంది.
బెల్లం అంతా ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి ఐదు నిమిషాలు పక్కన ఉంచేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత బెల్లం అంతా కరిగిపోయి ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే బెల్లం అంతా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది.
ఇలా చిక్కుడుకాయలు తీసుకోవాలండి. టూత్ పిక్స్ ఉంటాయి కదా, కొత్తగా తీసుకోవాలండి, వాడినవి కాదు. తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుని మనం చిన్న రథంలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
రథాలు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. మా అమ్మగారు ఇలా చేశారు, అందుకని నేను ఇలా చేస్తున్నాను. మీకు ఎలా వీలైతే అలా రథం ప్రిపేర్ చేయొచ్చు, రథం తయారు చేయొచ్చు.
ఇలా చిక్కుడుకాయలతో రథం ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడు రథం ప్రిపేర్ చేసుకుని చిక్కుడాకులు దొరికితే చిక్కుడాకులు, లేకపోతే కనుక తమలపాకులు తీసుకుని దాని మీద ప్రిపేర్ చేసుకున్న తయారు చేసుకుని ప్రసాదం పెట్టి దేవుడికి నైవేద్యం పెట్టాలి.
కనిపించే ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడికి నైవేద్యం పెట్టాలి.
ఐదు నిమిషాలు అయిపోయింది కదండి. ఒకసారి బాగా కలుపుతాను. ఇది సరే, బెల్లం కూడా ఎలా కరిగిపోయింది. ఇలా కలిపేస్తే మొత్తం కలిగిపోతుంది. మొత్తం ఇలా కలిపితేనే మెత్తగా చేసేసేయాలి అన్నాన్నంతా, ప్రసాదాన్ని అంతా. ఇలా గరిటె కొంచెం ఇట్లా అంటే మెదిగిపోతుందండి, బెల్లం కూడా మెదిగిపోతుంది. అప్పుడు మనకు పరమాన్నం కూడా విరగదండి. ఇప్పుడే కొంచెం ఆవు నెయ్యి కూడా వేసుకోవాలి మనం, కొంచెం ఆవు నెయ్యి వేసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కదుపుకుంటే బెల్లం ముక్కలు ఎక్కడైనా తగిలాయి అనుకోండి, ఇలా గట్టి ఇలా అనేసాం అనుకోండి, మెదిపేసాం అనుకోండి, ఈజీగా మెదిగిపోతుంది. ఇది చూసారా, ఏదైనా కూడా నల్ల మనకి కలిగించింది. ఇలా నలకలు ఉంటాయండి, జాగ్రత్తగా తీసేసేయాలి.
గరిటతో ఇలా మెదుపుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు బెల్లం అంతా కరిగిపోతుంది, ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ప్రసాదం రెడీ అయిపోయింది.
ఇలా రథం కూడా పసుపు బొట్లు పెట్టి రెడీ చేసుకోండి. గ్లాస్తో వాటర్ కూడా పెట్టాలి, దేవుడికి వాటర్ కూడా నైవేద్యం పెట్టాలండి. ఇలా ప్రసాదం చేసుకుని దాని మీద కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి అవకరించాలి, ఆవు నెయ్యి.
ఇలా పువ్వులు కూడా పెట్టి ధూపం కూడా చూపించి ఇప్పుడు నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టే ముందర వినాయకుడిని తలుచుకుని వినాయకుడు ఇచ్చిన శ్లోకం కానీ అష్టోత్తరం కానీ చదువుకుని, ఆదిత్య హృదయం చదువుకోగలిగితే చదువుకుని, లేకపోతే సూర్యాష్టకం కానీ అష్టోత్తర శతనామావళి చదువుకుని, ఇలా చదువుకోలేకపోయినా ఓం సూర్యాయ నమః అని లెవెన్ టైమ్స్ అనుకుని నైవేద్యం పెట్టాలి. ట్రెడిషనల్ పద్ధతిలో అయితే మనము నైవేద్యం పెట్టే ప్లేస్ అంతా పసుపుతోటి శుభ్రంగా తుడిచేసేసి బియ్యపిండితో ముగ్గులు వేసేసేసి దాని మీద మనం ప్రసాదం ప్లేట్ పెట్టి దేవుడికి అప్పుడు ఆఫర్ చేస్తాము. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ కదండి, అందుకని నాకు ఆ అవకాశం లేదు, అందుకని నేను ఇలా పెడుతున్నాను. మీకు అవకాశం ఉంటే కనుక అలాగ ముగ్గులు వేసేసేసి అలా పెట్టి ట్రెడిషనల్గా చేయాలి. అసలు ట్రెడిషనల్గా చేయాలి అంటే ఆరుబయట ఉన్నా మన బండల మీద అయినా కూడా ఆవు పేడతో శుభ్రంగా అలికేసేసి బియ్యపిండితో ముగ్గులు వేసేసి, పసుపు కుంకుమ వేసి, పువ్వులతో బాగా డెకరేట్ చేసేసి, కుంపట్లు ఉండే కుంపటి వేసుకుని, అండ్ మనం సంక్రాంతి గొబ్బెమ్మలు పెట్టిన పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకల్ని వేసేసి ఆవు పిడకలు వేసి మన ఇత్తడి గిన్నెలో పాలు ఆవు పాలు పోసి అలా ప్రిపేర్ చేస్తాం ప్రసాదం. ఇప్పుడు అవన్నీ సాధ్యం కాదు కాబట్టి ఇలాగా స్టవ్ మీద మనం ప్రిపేర్ చేసేసుకుని నైవేద్యం పెట్టాలి.